నమస్తే viewers, welcome to Vayyari Vlogs. Winter సీజన్లో నార్మల్ కర్రీస్తో మనం తినలేం కదండి అస్తమాను, అందుకని ఒక్కసారి ఇలా తొక్కుడు పచ్చడి పెట్టుకుని చూడండి. వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఇంకా లైక్ చేస్తారు, పుల్ల పుల్లగా ఉంటుందండి చట్నీ పచ్చడి. అన్నంలోకే కాదండి, ఇడ్లీలోకైనా అట్లలోకైనా దోశల్లోకైనా కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఒకసారి మా అమ్మ ఎలా పెట్టిందో చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ మామిడికాయలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా పూర్తిగా రావట్లేదు కానీ స్టార్ట్ అయిపోయినాయి. ఒకసారి ఉంటే కనుక ఒక కాయ రెండు కాయలు అయితే సరిపోతుందండి. ఇది నిల్వ కూడా ఉంటుంది కానీ ఫస్ట్లో తిన్నంత పూర్తిగా తర్వాత తినం కదా, అందుకే. దీనికోసం ఇదిగోండి మామిడికాయలు తీసుకున్నాం. మామిడికాయలు ఇలాగా కచ్చా బచ్చాగా తొక్క చెక్కుకోవాలి, పూర్తిగా చెక్కకూడదు. తర్వాత ఇలా ముక్కల్లా కోసేసి గుడ్డ మీద ఒక అరగంట కానీ గంట కానీ ఎండలో ఆరబెట్టేసుకుందాము. ఆరబెట్టేసుకుంటే ఇదిగోండి అందులో చాలా వాటర్ ఉంటుంది, ఆ వాటర్ ఇలా వచ్చేస్తుంది. ఈలోపు ఒక పాన్ పెట్టుకుని మెంతులు వేపుకోవాలండి. మెంతులు వేగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసామనుకోండి, 4 స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. అంటే 1:4 రేషియో అనమాట. అంటే మెంతులు ఎక్కువ పట్టవు, ఆవపిండి ఎక్కువ పడుతుంది. నేను ఇది మామూలుగా మీకు చూపించడానికి ఇలా హీట్ చేస్తున్నాను చూడండి. మెంతులు వేగిపోయిన తర్వాత ఆవాలు వేసి రెండే రెండు తిప్పులు తిప్పి జస్ట్ ఆవాలు హీట్ అయినప్పుడు ఆఫ్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మిక్సీలో బాగా పౌడర్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా కమ్మగా ఉంటుందండి. ఇది వరకు వేపేవారు కాదు. ఈ వేపిన తర్వాత చల్లారిన తర్వాత పసుపు ఉప్పు వేసుకుని కొద్దిగా ఇలా పౌడర్ కొట్టేసుకోవాలి. ఇదిగోండి ఆరిన ముక్కల్ని మా అమ్మ అలా కచ్చా పచ్చాగా మిక్సీలో కొట్టేసుకుంది. ఇలా కచ్చా పచ్చాగా కొట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఇదిగోండి ఆవపిండి మెంతిపిండి, అది ఇది పచ్చికారం, ఇది సాల్ట్. ఒక పార్ట్ ఆవపిండి మెంతిపిండి వేసుకున్నాం అనుకోండి, దాన్ని డబల్ కారం తీసుకోవాలి. కారానికన్నా కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోవాలి. మెజర్మెంట్స్ ఇవేనండి. ఇన్ని ముక్కలకి ఇంత అని ఉండదు, మనం పట్టినంత కలుపుకోవడమే, ఏమీ అవ్వదు. అంటే మా అమ్మకి తెలుసు కాబట్టి ఉజ్జాయింపుని కలిపేసింది. నేను చెప్తున్నా చూడండి, ఒక కప్పు ఆవపిండి మెంతిపిండి కలిపింది అనుకోండి, 2 కప్పులు కారం, 2 కప్పులకి తక్కువగా అంటే 1.5కి కొంచెం పైగా సాల్ట్ పడుతుందన్నమాట. ఈ మెజర్మెంట్స్ మనం వేసుకునే దాన్ని బట్టి అరకప్పు కానీ పావు కప్పు కానీ ఇలా కలుపుకోండి. అది అయిపోయిన తర్వాత అన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత ఇదిగోండి కొంచెం అల్లం ముక్క, అల్లం కాదండి వెల్లుల్లిని మిక్సీలో పట్టేసి రెండే రెండు స్పూన్ల బెల్లం వేసుకుని కలుపుకోవాలి. ఇలా బెల్లం వేయడం వల్ల ఏంటంటే పులుపు కారు అణుగుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి కూడా ఇలా మిక్సీలో పట్టి వేయడం వల్ల ఫ్లేవర్ బాగా పడుతుందండి. అది కూడా ఇందులో ఇలా కలిపేసుకోవడమే. ఇది నేను పట్టిన పచ్చడి అండి, ఇది మరీ చిన్న ముక్కలు అయిపోయినాయి అనమాట. మా అమ్మ ఆ పాటు తీయలేదు, అందుకని నేను పెట్టింది రెండు కలిపి మిక్స్ చేసి పెడుతున్నాను. ఇది మా అమ్మ పెట్టిన పచ్చడి అండి. మా అమ్మ పెట్టి నాకు పంపిస్తే నేను ఎడిట్ చేసి మీకు ఇలా అప్లోడ్ చేసి చూపిస్తున్నాను.
తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. నూనె పోసుకుని మెంతులు, ఆవాలు, ఇంకా జీలకర్ర కట్ట ఏమీ అవసరం లేదు. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. మనం ఇందులో వేసుకునే దాన్ని బట్టి పేస్ట్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఇందులో తగ్గించుకోవచ్చు, పేస్ట్ తక్కువ వేసుకుంటే ఇందులో ఎక్కువ వేసుకోవచ్చు. రెండు సమానంగా కూడా వేసుకోవచ్చు అండి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి తాలింపులో వేపేసుకోవాలి. ఇది నేను పెట్టిన పచ్చడి చేసుకున్నది, ఇది మా అమ్మ పచ్చడి. మా అమ్మ అన్ని ఇంగ్రీడియంట్స్ కవర్ చేయలేదు, అందుకనే నేను చూపిస్తున్నానండి. మా అమ్మ పచ్చడి పెడుతున్నానంటే వీడియో తీయమ్మా అని చెప్పాను నేను, తీసి నాకు పంపించింది. వాళ్ళకి అంత తెలియదు కదండి, కొన్ని కొన్ని మిస్ చేసేస్తూ ఉంటారు. నేను మీకు అర్థమవడానికి మా అమ్మ చేసిన మిస్ల్ని నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత పెట్టుకున్నాను. అవి రెండు మిక్స్ చేసి మీకు పెడుతున్నాను అనమాట. అర్థమయ్యేలాగా మొత్తం చూపించామంటే క్లియర్గా చూపించాలి కదండి, కొంచెం కొంచెం చూపిస్తే కుదరదు కదా, అందుకనే. ఇది గానుగ నూనె అండి, అందుకే అలా పొంగిపోతుంది అనమాట. ఇలా మెంతులు ఏగిపోతే కలర్ వస్తే మనకి ఏగిపోయినట్టండి. ఏగిపోయిన తర్వాత కట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక వేడి వేడి నూనె పచ్చట్లో వేయకూడదండి ఎప్పుడైనా, ఏ పచ్చడైనా. ఏంటంటే పచ్చడి కలర్ మారిపోతుందంట. పచ్చడి కొంచెం ఈ తాలింపు మొత్తం చల్లారిన తర్వాత మనం పోసుకొని కలుపుకోవాలన్నమాట. తాలింపు వేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను పోసిన నూనెకి మా అమ్మ పోసిన నూనెకి వేరియేషన్ చూసారా? పెద్దవాళ్ళు చూస్తే అలా పోస్తారు, నేను చూసి చూసి కొంచెం కొంచెం నూనె పోస్తాను. మా అమ్మ పొలవమని ఆయిల్ పోస్తుంది, అందుకే అనుకున్నాను అంత టేస్ట్ వస్తాయి. ఇప్పుడంటే ఆయిల్ తగ్గించాలని చెప్పి తగ్గించేస్తున్నాం, కానీ పచ్చళ్ళకి ఉప్పు ఆయిల్ సరిపడగా లేదనుకోండి పచ్చళ్ళు పాడైపోతాయి. ఆ రెండింటికి మాత్రం ఎక్కువగానే సరిపడగానే వేసుకోవాలండి. మామూలు మన డే రెగ్యులర్ లైఫ్లో సాల్ట్ తగ్గించేసాము, ఆయిల్ కూడా తగ్గించేసాము కదా, కానీ పచ్చళ్ళకి మాత్రం ఎక్కువగానే ఉండాలండి. ఇదిగోండి మా అమ్మది ఇలా కచ్చపచ్చగా వచ్చింది. ఇందా నేను బెల్లం వెల్లుల్లి కలిపింది నా పచ్చడి, నేను చాపర్లో కోరడం వల్ల అలా వచ్చేసింది. మా అమ్మతో చెప్పాను, శుభ్రంగా తిట్టిందండి నన్ను, చూసి ఏం నేర్చుకున్నావని చెప్పి. అందుకనే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకూడదనే మా అమ్మది ఇది మిక్స్ చేసి మరీ పెడుతున్నాను అనమాట. ఇదిగోండి ముక్కలు ఇలా ఉంటే పంటికి తగులుతే టేస్ట్ బాగుంటుంది. ఇదేంటి నా పచ్చడి టేస్ట్ బాగాలేదు అనుకున్నాను, తర్వాత తెలిసింది అన్నీ బాగానే వేసాను కానీ ముక్కలు మరీ చిన్నవై. కానీ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇలా ఉంటే కనుక ముక్కలు పంటికి తగులుతా పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. 2 స్పూన్ల బెల్లం వేస్తాం కదా, పులుపు కొంచెం అణుగుతుంది. మరీ పుల్ల మామిడికాయలు కనుక్కోండి కొంచెం ఎక్కువ పడుతుంది. అంతేనండి. ఈ పచ్చడి ఎలా ఉంది, మీకైతే నచ్చిందా? ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe.